హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సిబిల్ స్కోరు లేకున్నా కూడా లోన్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక లోన్స్ విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో లోన్ కోసం సిబిల్ స్కోరు తప్పనిసరి కాదని స్పష్టం చేసింది. మీరు తొలిసారి లోన్ అప్లై చేయాలనుకుంటే మీ క్రెడిట్ స్కోరు లేకపోయినా బ్యాంకులు మీ అప్లికేషన్ను రివ్యూ చేయలేవు. దీన్ని బట్టి చూస్తే మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని లేదా మీ వ్యక్తిగత అవసరాల కోసం లోన్ తీసుకోవాలని చూస్తున్నట్లయితే సిబిల్ స్కోరు లేకపోయినా భయపడాల్సిన పని లేదు. కేంద్ర ఆర్థిక సహాయక మంత్రి పంకజ్ చౌదరి ఇటీవల లోక్సభలో జరిగిన మాన్సూన్ సెషన్లో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. మొదటిసారిగా లోన్ కోరేవారు క్రెడిట్ హిస్టరీ లేకపోతే కేవలం దానివల్ల వారి అప్లికేషన్ను తిరస్కరించకూడదని RBI తమ మార్గదర్శకాల్లో తెలిపింది. ఇక సిబిల్ స్కోర్ అంటే ఏమిటో తెలుసుకుందాము. సిబిల్ స్కోరు అనేది 300 నుంచి 900 వరకు ఉండే మూడంకెల సంఖ్య. ఇది ఒక వ్యక్తి రుణం తీసుకునే అర్హతను సూచిస్తుంది. ఈ స్కోరును క్రెడిట్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లిమిటెడ్ అందిస్తుంది. సాధారణంగా personal loan, gold loan, home loan లేదా ఇతర బ్యాంకు రుణాలకు అర్హతను నిర్ణయించడానికి ఈ స్కోరును బ్యాంకులు పరిగణనలోకి తీసుకుంటాయి. అయితే మొదటిసారి రుణం తీసుకునే వారికి ఈ స్కోరు లేకపోయినా సమస్య లేదని ఇప్పుడు RBI స్పష్టం చేసింది.